తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. 2 ఇయర్స్ ఫీజులో 50% మాత్రమే పే చేయండి.
ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పై ఓ వ్యక్తి జవహర్ నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. అల్లు అర్జున్ తన అభిమాన సంఘానికి అర్జున్ ఆర్మీ అని పేరు పెట్టుకున్నాడని వారు తప్పుపట్టారు. ఆర్మీ అనే పదం దేశానికి సేవ చేసే గౌరవప్రదమైన పేరని, దీనిని అభిమాన సంఘానికి పెట్టుకోవడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ Green Peace Environment and Water Harvesting Foundation సంస్థ అధ్యక్షుడు బైరి శ్రీనివాస్ గౌడ్ ఫిర్యాదు చేశాడు. ఆర్మీ అంటే జాతీయ సమగ్రత, దేశ భద్రతకు సంబంధించిన అంశమని, అల్లు అర్జున్ మాత్రం ఇవేమీ పట్టించుకోకుండా పలు వేదికలపై తనకు ఆర్మీ ఉందని ప్రకటించాడని గుర్తు చేశారు. వెంటనే అల్లు అర్జున్పై కేసు నమోదు చేయాలని బైరి శ్రీనివాస్ గౌడ్ పోలీసులను కోరారు. ప్రస్తుతం icon star Allu Arjun mega tag వదిలేసే క్రమంలో అల్లు ఆర్మీని ఎంకరేజ్ చేస్తూ వస్తున్నారు. ఆయన ఏ వేడుకకు హాజరైనా అల్లు ఆర్మీ అంటూ ఓ బ్యాచ్ జనంలో బ్యానర్లు ఎగరేస్తూ ఉంటారు. రీసెంట్గా Pushpa the rule cinema promotions నిమిత్తం కొచ్చిలో జరిగిన వేడుకలో కూడా అల్లు అర్జున్ ఆర్మీ ప్రస్తావన తెచ్చారు. తన అభిమానులకు ఆర్మీ అనే పేరును కొచ్చి అభిమానులే సృష్టించారని ఆయన చెప్పుకొచ్చారు. అలా ఆయన ఎక్కడికి వెళ్ళినా తన ఆర్మీ గురించి మాట్లాడుతూనే ఉన్నారు. ఇదే ఇప్పుడు Green Peace Environment and Water Harvesting Foundation సంస్థ అధ్యక్షుడు బైరి శ్రీనివాస్ గౌడ్కు ఇబ్బందిగా మారింది. అందుకే ఆయన అల్లు అర్జున్పై కేసు నమోదు చేయాలంటూ పోలీసులను ఆశ్రయించారు.
Green Peace Environment and Water Harvesting Foundation నుండి ఈరోజు మన Jawahar Nagar PS, Rachakonda police commissionerate పరిధిలోని జవహర్ నగర్ పిఎస్లో మన టాలీవుడ్ స్టార్ అల్లు అర్జున్ గారి పైన మేము ఒక రిక్వెస్ట్ లెటర్ ఇవ్వడం జరిగింది సార్ వారికి. కంప్లైంట్ ఏంటంటే, అల్లు అర్జున్ గారు వాళ్ళ ఒక సంస్థ, ఆయన ఒక ఫ్యాన్స్ దానికి సంబంధించి అల్లు అర్జున్ ఆర్మీ అని పెట్టుకున్నారు. మరి ఆర్మీ అని పెట్టుకోవడం ఎంతవరకు సమంజసం అండి? ఆర్మీ అనేది ఒక గొప్ప గౌరవప్రదమైన పోస్టు. మన దేశాన్ని సంరక్షించేది ఆర్మీ, మన దేశ గౌరవం నిలబెట్టేది ఆర్మీ, మన దేశాన్ని ప్రొటెక్ట్ చేసేది ఆర్మీ. మరి ఈ అల్లు అర్జున్ ఆర్మీ ఏంటంటే, మీరు దయచేసి మీరు ఆర్మీ బదులు మీరు డైహార్డ్ ఫ్యాన్స్ పెట్టుకోండి, అది పెట్టుకోండి. మీరే మొన్న పలు మీటింగ్లో మీరే అన్నారు, నాకు ఆర్మీ ఉంది, ఆర్మీ ఉందని. ఆర్మీ అంటే ఒక గౌరవం, ఒక రెస్పెక్ట్. సో దయచేసి ఆ ఆర్మీ అనే ఒక ట్యాగ్ని మీరు తొలగించాల్సిందిగా మేము కోరుతున్నాం.